యోగి వేమనది స్టాంప్ చూడండి, పాతకాలం ఉంది, చాలా అరుదైనది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా పాతకాలంది. ఆ కాలంలో ఎలా ఉంది స్టాంప్ అనేది చెప్తున్నాను.
20 పైసలు దాని విలువ.
ఈ స్టాంప్ ఖరీదు 20 పైసలు చూడండి, బ్రిటిష్ కాలం నాటిదంట సార్.
బ్రిటిష్ కాలం నాటిది అది,
దీని మీద 17th
17th century.
Century. అబ్బా చాలా అరుదైంది.
రావాలంటే చెప్తా విను,
ఉని సార్, మొదల కట్ చేసే లేకుండా నేను
నేను చెప్పేది విను. ఇదిగో ఇదిగో ఇప్పుడు ఇట్లా తీసుకో, నీకు ఇది తెలుస్తుంది అది తెలుస్తుంది.
మళ్ళీ మా వాళ్ళు వెళ్ళిపోతాను సార్. ఏమి తీసేది అంటే
సిల్వర్ జూబిలీ వేడుకలు తేదీ అయినా ప్రజాకవి యోగి వేమన జయంతి 19/1/2025.
చెప్పండి సార్.
ఆ తేదీ 10 రూపాయల నోటు మీద.
చూసారండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. అంటే ప్రతి మనిషిలో ఒక కళ ఉంటుంది దానికి ఆ కళ ఇదే నేను చూస్తున్నాను సార్. మీ పేరు ఏం పేరు సార్?
భాస్కర్ రెడ్డి,
భాస్కర్ రెడ్డి. ఏ ఊరు sir?
Chilakaluripet, Chilakaluripet, Palnadu జిల్లా.
Okay sir, thank you sir.